ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభించారు.
వంద మీటర్ల జాతీయ పతాకాన్ని జిల్లా బాలుర ఉన్నత పాఠశాల వరకు ర్యాలీగా తీసుకువచ్చి అక్కడ ఆటల పోటీలను రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, శాసనసభ్యులు Kunduru Nagarjuna Reddy, joint sub collector Rahul Meena ప్రారంభించారు.
ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి కొద్దిసేపట్లో గుంటూరులో నల్లబాడులో లయోలా స్కూల్ గ్రౌండ్స్లో ప్రారంభించడం జరుగుతుంది. దాని తర్వాత మనం కూడా ఇక్కడ ప్రారంభించుకుంటాం. ఇంత పెద్ద ఎత్తున ఒక పక్కా ఒక ప్లాన్ తోటి, అంటే ఇది ఇందులో రాజకీయం ఏం లేదు, ఇందులో ఎలక్షన్ జిమ్మికులు కానీ లేకపోతే ఏదో పబ్లిసిటీ కోసం కాదు. ఇది చాలా జాగ్రత్తగా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం నుంచి వచ్చేసినటువంటి కార్యక్రమం. ఈ మధ్యన మనం చూసాం, జగనన్న సురక్ష, ఆరోగ్య సురక్ష కార్యక్రమం ద్వారా చక్కటి డేటాను మనం తీసుకోవడం జరిగింది. చాలా వరకు మరి వ్యాయామం లేక, క్రమశిక్షణ లేక రోగాల బారిన పడుతున్నటువంటి మరి ప్రజానికాన్ని మనం గుర్తించడం జరిగింది. కాబట్టి ఏ విధంగా అయితే నాణ్యమైన విద్య అందరికీ అందుబాటులో వచ్చే విద్యతో పాటు వ్యాయామాన్ని కూడా, మరి ముఖ్యంగా ఆటలను కూడా ప్రోత్సహించాలనే ఒక ఆలోచన చేశారు ముఖ్యమంత్రి గారు. దాని మరి ఫలితమే ఈరోజు ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం జరుగుతూ ఉంది. మామూలు విషయం కాదు ఇది. ఇది ఒక క్రమ పద్ధతిలో సచివాలయం దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఐదు విడతలుగా సచివాలయం నుంచి అక్కడ నుంచి గెలుపొందిన వాళ్ళు మళ్ళా మండల స్థాయికి వస్తారు, మండల స్థాయి నుంచి మళ్ళా నియోజకవర్గ స్థాయి వస్తారు, నియోజకవర్గ స్థాయి నుంచి మళ్ళా జిల్లా స్థాయికి వస్తారు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు. అంటే ఇంత ఓపికగా ఐదు స్థాయిల్లో ఐదు మరి విభా మరి విభాగాల్లో అంటే ఐదు అంచెలుగా ఈ యొక్క క్రీడలను నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. నలభై ఏడు రోజుల పాటు ఈ యొక్క క్రీడా మహోత్సవం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పదహైదు వేల పైచిలకు సచివాలయాల్లో రెండు వారాల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. అక్కడి నుంచి మళ్ళా ఇంకొక వారం రోజులు మండల మండల స్థాయిలో, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక వారం రోజులు నియోజకవర్గ స్థాయిలో, తర్వాత రాష్ట్ర స్థాయిలో. అంటే